నెల్లూరు జిల్లా కావలిలో గ్రామ దేవత శ్రీ కలుగోళ శాంభవి అమ్మవారికి శ్రీ భ్రమరాంబికా సేవ సమితి కావలి సేవ బృందం ఆధ్వర్యంలో ఆషాఢం సారే సమర్పించారు. స్థానిక లతా థియేటర్ వద్ద ఉన్న గంగమ్మ తల్లి ఆలయం వద్ద నుంచి కలుగోల శాంభవి ఆలయం వరకు ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మహిళల తోటి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా కావలి పట్టణ గ్రామ దేవత కలుగోళ శాంభవి మాతకు కావలి పట్టణ మహిళలు, శ్రీ భ్రమరాంబికా సేవా సమితి సేవకులు మరియు వాసవి వనిత లెజెండ్స్ కావలి సభ్యులు, కావలి పట్టణ భక్తులు అందరూ కలిసి అమ్మవారికి ఎంతో మహోత్సవంగా శోభాయాత్రగా సారే ఒడిబియ్యం తీసుకురావడం జరిగింది. ఈ అవకాశం మాకు రావడానికి ఇచ్చిన అమ్మవారికి మా ధన్యవాదములు, మా వందనములు.
కార్యనిర్వహణాధికారి ఈఓ గారికి, రాధాకృష్ణమూర్తి గారికి, ధర్మకర్త దేవస్థాన సిబ్బందికి, ధర్మకర్త కృష్ణమోహన్ గారికి, అందరికీ మా కృతజ్ఞతలు. ఎమ్మెల్యే గారైన కృష్ణారెడ్డి గారు ఈ శోభాయాత్రలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అందరికీ మా ధన్యవాదములు.
మాత్రే నమః. కావలి కలుగోల శాంభవికి ఈ రోజు పట్టణ మహిళలందరూ వాసవి వనిత లెజెండ్స్ అందరు కలిసి అమ్మవారికి సారు తీసుకొని వచ్చాము. ఆషాఢ మాసము అంటే అమ్మవారికి గోరింటాకు ఆడపడుచుకి పెట్టినట్లుగా సారు పెట్టడం మాకు 4 ఏళ్ల నుంచి అలవాటు. ఈ సంవత్సరం కూడా అలాగే తీసుకొని వచ్చాము. దాంట్లో ఎమ్మెల్యే గారు, ఈవో గారు, రాధాకృష్ణమూర్తి గారు అందరు పాల్గొన్నారు. మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.